భయం ఎవరికి లేదా? భయమే లేదు. మీలో భయం ఉంది. ఆ భయాన్ని పోగొట్టేందుకే సార్ వచ్చినారు. మెంటల్గా మీరు స్ట్రెస్ గురైనారు కదా. అందరూ అడుగుతుంటారు కదా, ఎగ్జామ్స్ ఎట్లా రాస్తావు, బాగా చదువుతున్నావా లేదా అని అడుగుతుంటారు కదా. అడిగేటప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఒక రకమైన ఫీలింగ్ కదా, వీళ్ళందరూ అడుగుతున్నారని. ఆ ఫీలింగ్ మరింత భయాన్ని పుట్టిస్తుంది. మరింత భయాన్ని ఇస్తుందా చెప్పు? అందరూ అడుగుతా అంటే ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ పోగొట్టడానికి మీరు ఎలా ఎగ్జామ్స్ రాయాలి, ఎగ్జామ్స్లో వచ్చే ఒత్తిడిని ఎలా జయించాలి, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎలా చేరుకోవాలి, ఎలా క్రమశిక్షణగా ఉండాలి, ఇలాంటి అంశాలపైన మీ జీవితంలో ఉపయోగపడేవి. ఒక చదువుకే కాదు, 10th class ఎగ్జామ్స్కే కాదు, మీరు జీవితాంతం గుర్తుండిపోయేలా, జీవితాంతం ఎలా ఉండాలో కూడా అలాంటి మెలికలు మీకు నేర్పించడానికి retired health education officer doctor Gunasekhar sir వచ్చారు. సార్ మీకు అన్ని విధాలు సహకరిస్తారు. మీరు ఏమైనా డౌట్ ఉంటున్నా కూడా సార్ని అడగచ్చు. కాబట్టి శ్రద్ధగా వినండి. మీరు భవిష్యత్తులో ఒక ఉన్నత శిఖరాలు చేరుకునేందుకు ఒక నిచ్చెనలాగా ఒక మోటివేషన్ ప్రోగ్రాం కాబట్టి మీరు జాగ్రత్తగా వినాలని ఆశిస్తున్నాను.
సార్.
భోజనం చేసినారా? చేసింది తిన్నారా?
చేసింది తిన్నాం సార్.
చేయడం వేరు.
చేసింది తిన్నాం వేరు.
నేను భోజనం చేసినారంటే వాళ్ళు ఎవరో చేసినారు, మీరు తిన్నారు.
తిన్నాం.
తినడం వేరు,
చేయలేదు.
పరీక్షలు ఇవ్వడం వేరు. వచ్చినారా? చదువుతారు కానీ మనం సరిగ్గా రాయలేరు. అంతా చేస్తారు. చేసిన వాళ్ళు అంతగా తినలేరు. కొంతమంది తింటారు కానీ అందరూ కదూ. ఇప్పుడు చదువుతారు, అందరూ చదవాలనుకుంటారు, మంచి మార్కులు తెచ్చుకుని పాస్ కావాలనుకుంటారు. కానీ కొంతమందికి ఎక్కువ రావు మార్కులు, నాలాంటి వాళ్ళకి, నాలాంటి అమ్మాయిలకి. మళ్ళీ నన్ను తేడా అనుకునేస్తారు.
అంటే మీ మీద వేసుకోలేకుండా నా మీద వేసుకుంటాను నేను జోక్. కారణమేమి?
ఆడ
కింద పడి మీద పడి Ashoka Ashoka is a great king, Ashoka is a great king, Ashoka great king, Ashoka great king. పరీక్షలు అయిపోయినాక అశోక అశోక శోక, శోకం అంటే దుఃఖం, దుఃఖం. కానీ బడి మింద బడి వేసి ఇంగి ఎట్లు ఎట్లు ఓ చదివినా కానీ పరీక్షల్లో ఎవరు అడ్డుపడినారు?
గుర్తు గుర్తురాదు.
పాకిస్తాన్ దాంట్లో తీవ్రవాదులు అడ్డుపడినారా? ఏమో ఇది మార్క చేతుల రాయ కొంచెం
పేజ్.
ఇది పోవాలంటే ఎట్లా? ఓ ఓ తోసేయడమేనా? సరే. అవును, మీరు క్లాసులో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, అంతవరకు ఉంటారు. ఎవరు వచ్చి ఇక్కడ ఉన్నారా? నువ్వే మేడం ఏం చేస్తున్నారు అంటారు. అంతవరకు తింటావు, వెంట కొంతసేపు ఉండు, ఎవరో వచ్చి మేడం మాట్లాడారు, పిలిచి లోపలికి వెళ్ళంటారు. కూర్చోస్తాను ఎందుకు పిలిచి ఏమైనా
చేశా.
మేడం మాట్లాడున్నాం ఏమన్నా ఏ వాళ్ళు అడిగితే అనుకుంటా మేడం ఏమన్నా అడుగుతుంది, మా క్లాస్మేట్స్ చూస్తారు, వాళ్ళు పోయి మిగతా క్లాస్లో వాళ్ళకి పనిష్మెంట్ విషయం అందరికీ
చారు. తెలుసు.
ఇవి ఆలోచనలు మీరు ఉంటారా? ఏముంది యాంగ్జైటీ అంటాం. యాంగ్జైటీ అంటే ఆందోళన. మీలో స్ట్రెస్ వస్తుంది. ఏముంది అయితే ఉద్యోగస్తులు ఈ స్ట్రెస్ టెన్షన్ ఉండదు. ఆ ముఖం అంతా నేను బ్రేక్ ఇంటికి పోయి పౌడర్ వేసుకొస్తాను, అంతా బంక బంక అయిపోయింది, చేతుల్లో అరిచేతుల్లో చెమటలాగా కొంచెము అదురుతాయి, గొంతు కొంచెము ఎండిపోతుంది. ఎట్లుంటుంది అప్పుడు పరిస్థితి?
మీకు గుర్తుకొస్తున్నాయా? మీకెవరికి ఇలాంటి పరిస్థితి రాలేదా? చాలా మందికి వచ్చింది. అలా ఉన్న అది ఎగ్జామినేషన్స్ అప్పుడు కూడా ఒక్కోసారి వస్తుంది. మీకు ఎక్కువ మార్కులు వస్తాయి, మంచి ర్యాంక్ వస్తుంది, అంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటారు. ఇప్పుడు మీ ఫేవరెట్ హీరోలు హీరోయిన్లు సినిమాలు వస్తే బాగా ఆడుతుంది, ఇండియా క్రికెట్ మ్యాచ్ గెలుస్తుంది అని కూర్చుంటాము. వాళ్ళు సరిగ్గా ఆడకపోతే మనము ఆడ ఆడే వాళ్ళకంటే టీవీ ముందర కూర్చునే వాళ్ళు ఎక్కువ బాధపడతాము. అలా బాధపడడం వల్ల, అలాంటి ఆలోచనలు మన మనసులో ఉండడం వల్ల ఒక్కోసారి అది మనం ఎమోషన్స్ కలుస్తుంది. ఏంటివి ఎమోషన్స్?
ఎమోషన్స్. ఎమోషన్స్.
మోషన్స్ అంటే మన వాళ్ళు ఏమనుకుంటారు? అది కాదు. మీరంతా ఇంగ్లీష్ మీడియం కదా. మోషన్ అంటే తెలుగులో దాన్ని
కదలికనా సార్?
ఫిజిక్స్లో కదలిక, చలనం,
కదలిక.
వెలాసిటీతో కొలుస్తాం కదా దాన్ని. Initial velocity, final velocity. ఇది నేను ఎప్పుడో 77లో చదివినా, 1977లో చదివాను నేను. ఇక్కడ ఎమోషన్స్ అంటే ఏం? ఎమోషన్స్ అంటే
హావభావాలు.
భావోద్వేగాలు అంటారు. బావ బామర్ది కాదు ఇక్కడ, భావోద్వేగాలు.
భావోద్వేగాలు.
అవును, కొంతమంది మర్డర్లు చేస్తారు, అత్యాచారాలు చేస్తారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఎగిరిన ఒకరొకరు.
తన్నుకుంటారు.
మీకెలా తెలుసు ఆ విషయం కాదు? ఆ తర్వాత బాధపడతారు. దాన్ని ఏం ఆవేశం అంటారు?
కోపంతో కోపంతో వచ్చిన
ఇంగ్లీష్లో సెకండ్ అని తెలుగులో ఏమంటారు?
రెండు.
క్షణం. క్షణం. ఏం ఆవేశము? క్షణికావేశం.
శనక.
హలో, మీ ఇంట్లో కానీ స్కూల్లో కానీ ఎక్కడికైనా పోయినప్పుడు ఎవరిని అడిగి ఏం వాళ్ళు అట్లా అంటే, లే వాళ్ళిద్దరు బాగా ఫ్రెండ్స్, వాళ్ళు ఎప్పుడు ముద్దులు పెట్టుకుంటారు, ఎప్పుడు తన్నుకుంటారో.
తెలీదు.
మీరు కూడా అప్పుడప్పుడు ఇంట్లో మీ బ్రదర్స్ సిస్టర్స్ అప్పుడప్పుడు బాగా క్లోజ్గా ఉంటారు అంటారా మీరు? అనరు?
మీ మేడం ఏంది మేడం అంటే, అదే మేడం నాకు అర్థమే కాలేదు, వీళ్ళు ఏం మనుషులు, వీళ్ళు ఉన్నట్టుండి భలే క్లోజ్గా ఉంటారు. అట్లా చూస్తా ఉన్నప్పుడు నవ్వుకుంటే బాగున్నారు, ఒకరు ఎంగిలింగ్ ఒకరు తింటున్నారు, మళ్ళీ ఆ పక్క తిరుక్కున్నట్లు చూసేసరికి ఒకరినొకరు తన్నుకుంటున్నారు. ఎప్పుడు ఎట్లా ఉంటారో ఏమో
తెలీదు.
ఎమోషన్స్ అంటే పాజిటివ్ ఎమోషన్స్ ఉన్నాయి, నెగటివ్ ఎమోషన్స్ ఉన్నాయి. నెగటివ్ ఎమోషన్స్ అంటే కోపము, దుఃఖము, బాధ, అసూయ, ద్వేషము, ఈర్ష్య, ఇవన్నీ.
కోపం.
కోపం యాంగర్, ఈర్ష్య అంటే జలసి, అసూయ అంటే నాకు అనసూయ గుర్తొస్తుందా?
And
ద్వేష హేట్రెడ్. హేట్రెడ్ ఏందో గట్టిగా చెప్పండి.
love.
ఈ మధ్య నాకు లవ్ అంటే ఏందో కొవ్వు అనిపిస్తుంది. Love, happiness, Joy, pleasure. ఎవరన్నా మనం ఎవరికన్నా హెల్ప్ చేస్తే వాళ్ళు ఏమంటారు?
Your pleasure.
దానికి మనం ఏమంటాము?
Your pleasure.
Okay కాదు, it's my pleasure అంటాం. ప్లెజర్ అంటే ఆనందం, అవునా?
Your pleasure.
ప్రెషర్ వేరు, ప్రెషర్ అంటే ఒత్తిడి. ఇది కాదు అంటే మీరు కాదులే, ఈ మధ్య 8, 9, 10వ తరగతి కూడా కాని పిల్లలు లవ్లో పడిపోతారంటే మీలాంటి వాళ్ళు కదా, నాలాంటి అమ్మాయి. ఏమంటే వాడు నువ్వు భలే హీరోయిన్ మారి ఉన్నావే అన్నాడు, చాలా ప్రెషరైజ్ చేసినాడు, అందువల్ల నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ ప్రెషర్, అది ఒత్తిడి, అది వేరు. ఇప్పుడు మామూలుగా మీ నాన్నోళ్ళు కానీ మీ బంధువులు మీ అన్నోళ్ళు కానీ కొన్నిసార్లు చేస్తారు, డ్రగ్స్ చేస్తారు, స్మోక్ చేస్తారు, డ్రగ్స్ కూడా దొరకదు, అవునా కాదా? ఏం ఎరగనట్టున్నారా మీరు? జరుగుతుందా జరగదా? సినిమాల్లో కూడా మనం ఇప్పుడు వచ్చే సినిమాల్లో లేవులే, కొంచెం ఒక 15 ఏళ్లకు ముందర 10 ఏళ్లకు ముందర వచ్చిన సినిమాల్లో హీరోయిన్ ఏమండి మీరు తాగొచ్చినారా అంటుంది. ఎవరిని? హీరోని. లే మా ఫ్రెండ్స్ కొంచెం ప్రెషర్ చేస్తే తాగినాను. అప్పుడు ఏమంటున్నామే, వాడెవడో ప్రెషర్ చేసినాడు, మీ బుద్ధి ఏమైంది అంటుంది. ఏమంటుంది?
వాడు చెప్పిందల్లా నువ్వు తలాడిస్తావా?
తలుపుతావా?
వాడు చెప్పిందల్లా చేస్తావా? నీ సొంత బుద్ధి ఏమైంది అంటుంది.
ఏమైంది?
ఆ ప్రెషర్ వేరు. ప్రెషరు ఎక్కువైతే అది స్ట్రెస్గా రావచ్చు. స్ట్రెస్ ఎక్కువైనప్పుడు భయంతో ఆందోళన కలగచ్చు. దానివల్ల మనలో ఏమొస్తుంది?
టెన్షన్.
టెన్షన్ రావచ్చు. టెన్షన్ వచ్చినప్పుడు, ఇప్పుడు మనకు ఎక్కువ టెన్షన్ వచ్చినప్పుడు ఒక పనిని సరిగ్గా చేయలేము. మీరు క్రికెట్ మ్యాచ్ టీవీలో ఎప్పుడన్నా చూస్తున్నారా? చూస్తూ ఉంటారు కదా. మన వాళ్ళు కొట్టాలనుకుంటారు, బాల్ మిస్ అయిపోతుంది. అప్పుడు ఉన్నట్టుండి ఇట్లా కొట్టడానికి పిచ్ దాటి క్రీజ్ దాటి వెళ్తాడు. అప్పుడు స్టంప్ అవుట్ అయిపోతారు. లేకపోతే షార్ట్ కొట్టినప్పుడు గాలి లేస్తుంది, క్యాచ్ వెళ్ళిపోతుంది. అప్పుడు అవుట్ అయిన వాడు చాలా హ్యాపీగా నవ్వుతా పోతాడా? ఏం చేస్తాడు? బ్యాట్ నేలకేసి కొడతాడా? కొట్టడా? తనను తానే తిట్టుకుంటాడు కదా. దాన్ని ఫ్రస్ట్రేషన్ అంటాం. ఏమంటాము?
ఫ్రస్ట్రేషన్.
వెంకీ మేము వెంకీ
మీరు చెప్పిన మాట వినరు. మీ ఇంట్లో మీ అక్క, చెల్లి, తమ్ముడు, అన్న చెప్పిన మాట వినరు. మీ నాన్న చెప్పిన మాట వినడు. అవునా? మీ అమ్మ ఏం చేయాలో దిక్కు దోశలు.
నేను పట్టుకుంటే పట్టుకోండి, చీరలు.
ఎవరు చెప్పిన మాట వినరు. మీ అమ్మ చెప్పిన మాట మీ నాన్న వినడు, మీ నాన్న చెప్పిన మాట
My my my.
మీ అమ్మ వినరు. వాళ్ళిద్దరు చెప్పిన మాట మీరు వినరు. మీరు చెప్పిన మాట మీ అమ్మ మీ నాన్న వినరు.
నేను
అప్పుడు మీ అమ్మ ఇంట్లో వంటింట్లోకి పోయి ఏం చేస్తుంది?
గోకులన్నీ
గిన్నెలు విసిరి కొడుతుంది.
దబా దబా వేసేస్తా.
కొంపలో లేదా?
చాలా ఓవరాక్షన్ చేస్తాను.
హలో, నేలకేసి కొడుతుంది. మీ నాన్న ఏమంటాడు? నవ్వేసి మళ్ళీ సైలెంట్ అయిపోవాలి. మీ నాన్న ఏమంటాడు? ఈ కొంపలో ఇంక నేను ఉండను అని వెళ్ళిపోతాడు. వెళ్ళండి, నేను కూడా సూట్ కేసు ఎప్పుడో సర్దేశాను, నేను పోతాను, చూద్దాం. నువ్వు మా ఇంటికి వచ్చి శారదా సారీ అని చెప్పేంత వరకు ఈ కొంపలో అడుగు కూడా. మీకెలా తెలుసు ఫిల్ ఇన్ the blanks కరెక్ట్గా చెప్తున్నారు? హలో, ఇవన్నీ ఎమోషన్స్, భావోద్వేగాల్లో ఉన్నప్పుడు జరుగుతుంటాయి.
ఆ ఎమోషనల్ అయిపోయినప్పుడు, ఎక్కువ కోపంలో ఉన్నప్పుడు, ఎక్కువ సంతోషంలో ఉన్నప్పుడు, ఎక్కువ దుఃఖంలో ఉన్నప్పుడు, ఎక్కువ బాధలో ఉన్నప్పుడు మన మనసుగా లేదు పొరపాటు పోతుంటాయి. నేను కడపలో సెంట్రల్లో కారాగారం అని తప్పు చేసి అరెస్ట్ చేసి జిల్లా రాయల కడప పెద్ద జైలు, అక్కడ తిప్పి ఉంటారు. ఆడ 15 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 20 ఏళ్ళు కాని వాడు, కొత్తగా పెళ్ళైన వాడు, ఇంజనీరింగ్ చదివేవాడు అప్పుడు పోతున్నారు. వాళ్ళు చెప్పే ఒక్కోసారి విన్నప్పుడు మాకు కూడా చాలా బాధ వేస్తుంది. నన్ను అప్పుడప్పుడు అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడించడానికి. వాళ్ళు దాన్ని తలుచుకొని కుంగిపోతుంటారు, అబ్బా ఈ పని ఎందుకు చేసినాము, అదే క్షణికావేశం.
ఎందుకు చేసాం?
మీరు కూడాను ఈ ఏజ్లో ఇప్పుడు నేను చెప్పాను కదా, వీటన్నిటికీ మీరు గురి కాకూడదు.
ఫ్రస్ట్రేషన్స్.
గురి కాకుండా ఉండాలంటే ఏం చేయాలి మీరు?
కంట్రోల్.
అవును, 10th class అయిపోయినాక ఇంటర్మీడియట్ జాయిన్ అయినాక 10thలో ఇట్లా చదివింటే బాగుండేమో అనిపిస్తుంది. ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీలో ఇంజనీరింగ్ చేరినాక ఇంటర్లో ఇట్లా బాగా చదివింటే అనిపిస్తుంది. మనకెప్పుడు జ్ఞానోదయము తొందరగా కలుగుతుందా, లేటుగా కలుగుతుందా?
లేట్గా.
కాబట్టి అప్పుడు ఆ జ్ఞానోదయం కలిగినా ఒకటే,
కలకపోయినా ఒకటి.
అందుకని 10thలో ఉన్నప్పుడే కొంత జ్ఞానోదయము కలగాలి. అది కలగాలంటే ముందు మీరేం చేయాలి? ఇదేంది ఇది? యాటిట్యూడ్ అంటే తెలుగులో ఏంది? వైఖరి, దృక్పథం, ధోరణి. ఇది
థింకింగ్. థింకింగ్ ఆలోచన.
ఏంటి? థింకింగ్ అంటే
ఆలోచన.
దీన్ని యాటిట్యూడ్ కానీ థింకింగ్ కానీ ఇది పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్ అంటే ప్లస్ గుర్తా, నెగటివ్ అంటే మైనస్ గుర్తా?
సార్.
పాజిటివ్ అంటే అనుకూలమైన, సానుకూలమైన అని. యాటిట్యూడ్ అంటే తెలుగులో ధోరణి, వైఖరి, దృక్పథం అంటారు. థింకింగ్ అంటే
ఆలోచన.
కాబట్టి ఈ ఏజ్లో మీకు పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, అంటే సానుకూల
థింగ్.
ఆలోచన.
అంటే ఏది కానీ పాజిటివ్గా తీసుకో. కానీ ఈ ఏజ్లో కొన్నిసార్లు మీ అమ్మ మీ నాన్న పేరెంట్స్ టీచర్స్ చెప్పిన మీరు కొన్నిసార్లు ఎలా ఆలోచిస్తారు?
నెగిటివ్గా ఆలోచిస్తాం.
నెగటివ్గా ఆలోచిస్తారు. అవును చెప్తారు లేదా పోయేదా, వెంట చదవాలంటే ఓ 10 ఏళ్ళన్నా పడుతుంది, నా వల్ల కాదు, పరీక్షలు పాస్ కాకపోయినా పర్లేదు అని మీరు అనుకోరులే, నాలాంటి స్టూడెంట్స్ అనుకుంటారు. మీరంతా బెస్ట్ స్టూడెంట్స్ కాబట్టి మీకు ఇట్లాంటి ఆలోచనలు రావు. ఇప్పుడు నేను చెప్పేదంతా నాలాంటి వాళ్ళ కోసమే, మీలాంటి బ్రైట్ గుడ్ స్టూడెంట్స్ కోసం కాదు. స్ట్రెస్ గురైనా, టెన్షన్ గురైనా, యాంగ్జైటీ. ఓఏ అంటే ఏమి? ఓఏ అంటే ఏమి కాదు, ఓవర్ యాంగ్జైటీ, ఓవర్
Over action, anxiety,
అతిగా. మీకు నీలాంబరి గుర్తుందా? ఏ సినిమాలో? అబ్బా నరసింహలో నీలాంబరి ఉంది కదా, ఆమె ఏం చేస్తుంది? అందరితో కలిసి ఉంటుందా? ఒక రూమ్లో ఉంటుందా? ఎందుకు? తాను అనుకున్నది జరగలేదని. రజనీకాంత్ని పెళ్లి చేసుకోలేదు. అందువల్ల ఆమె ఏం చేస్తుంది? అన్ని నెగటివ్గానే ఆలోచిస్తుంది. చంపడము, కొట్టడము, దాని గురించి ఆలోచిస్తుంది. దానివల్ల ఆమె జీవితాన్ని ఏం చేసుకున్నది?
Spoil
సర్వనాశనం చేసుకున్నది.
spoil
hello, ఈ లక్షణాలు ఉండడం వల్ల ఎక్కువ మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటాం. అందుకే మన ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందులో పెట్టుకోవాలి?
కంట్రోల్.
దాన్ని ఇంటెలిజెన్స్ అంటే ఏమి?
తెలివి గలవారు,
నాలెడ్జ్ అంటే
జ్ఞానం,
ఓ, ఇంటెలిజెన్స్ అంటే మేధ.
మేధావులు మేధావులు
మేత ఆవు. ఓకే, ఇక్కడ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు దాన్ని, అంటే భావోద్వేగ మేధ అంటారు.
మేధావులు. ఎమోషనల్
ఎమోషన్స్ని అదుపులో పెట్టుకుంటేనే మనము పాజిటివ్గా యాటిట్యూడ్ ఉండగలం, పాజిటివ్గా ఆలోచించగలం. కోపం వచ్చినా, దుఃఖం వచ్చినా, సంతోషం వచ్చినా బ్యాలెన్స్డ్గా ఉండాలి. బ్యాలెన్స్డ్గా అంటే అవును, వర్షం వస్తే ఎక్కువ వస్తుంది, లేకపోతే అసలు రానే రాదు.
కంట్రోల్. రాదు.
ఎక్కువ వస్తే అతివృష్టి అంటారు, రాకనే ఉంటే అనావృష్టి అంటారు.
తక్కువ అనావృష్టి.
అతివృష్టి మంచిది కాదు,
అనావృష్టి మంచిది కాదు.
ఎంత ఉండాలో ఎంత వర్షం రావాలో
అంత ఉండాలి, అంతే రావాలి.
అలాగే ఎమోషన్స్ను కూడాను మనం కంట్రోల్లో పెట్టుకోవడం అంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి. కోపం వచ్చినప్పుడు ఎగిరి గంతులు వేయడము, బాధ కలిగినప్పుడు కింద పడి కృంగిపోవడము మంచిది కాదు.
ఏడ్చడం.
అవును, మీరు ఎప్పుడన్నా అప్పుడప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారా? డిప్రెషన్ అనే మాట విన్నారా?
సార్.
ఏమట్లంటే
ఓపిక లేనప్పుడు.
డిప్రెషన్ అంటే ఏం తెలుసా? మానసిక కృంగుబాటు.
కృంగిపోవడం.
ఫిజికల్
ఏంటట్లంటే
మానసిక
మానసికంగా కృంగిపోవడం.
కృంగి ఫిజికల్
అలాంటి వాళ్ళు దేని మీద ధ్యాస పెట్టలేరు, ఏ పని సరిగ్గా చేయలేరు.
చేయలేరు.
వాళ్ళన్నీ పాజిటివ్గా ఉండవు, నెగటివ్ యాటిట్యూడ్ ఉంటుంది, నెగటివ్ థింకింగ్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళు ఏమీ సాధించలేరు. ఆత్మహత్యలు కూడా చేసుకోవాలనిపిస్తుంది. జీవితం మీద ఆశ కోల్పోతారు, నిరాశావాదంతో ఉంటారు. అవును, మనిషి ఆశావాదంతో ఉండాలా, నిరాశావాదంతో ఉండాలా?
ఆశావాదంతో.
ఆశావాదాన్ని ఏమంటారంటే ఆప్టిమిజం అంటారు. ఏమంటారు?
ఆప్టిమిజం.
ఆప్టిమిజం అంటారు. ఆశావాదంతో ఉండే మనిషిని ఆప్టిమిస్ట్ అంటారు. నిరాశావాదాన్ని ఏమంటారు తెలుసా? చెప్పు. పెస్సిమిజం. నిరాశావాదంతో ఉండే వాళ్ళని Pessimist అంటారు.
Pessimism.
ఇప్పుడు మీరు ఎలా ఉండాలనుకుంటున్నారా, ఎలా ఉండాలనుకుంటున్నారా?
Optimism. Optimist.
అలా ఉండాలంటే మన ఎమోషన్స్ మనము పెట్టుకోవాలి.
కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్లో పెట్టుకుంటే మనకు ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ రాకుండా ఉండాలంటే, మనం యాంగ్జైటీగా ఉండాలంటే, లేదా
రాంగ్ వస్తుంది, రాంగ్ వస్తుంది.
అబ్బో స్ట్రెస్ గురి కాకుండా ఉండాలంటే, టెన్షన్ పడకుండా ఉండాలంటే మనము ఇక్కడ థింకింగ్ అన్నాను కదా నేను, దాన్ని క్రిటికల్ థింకింగ్ అంటాను. క్రిటికల్ అంటే ఏమి? ఎక్కడైనా హాస్పిటల్కి పోతే
Critical condition.
Doctor patient condition ఎట్లుందంటే, పేషెంట్ కండిషన్ చాలా
క్రిటికల్గా ఉంది,
క్రిటికల్.
క్లిష్ట.
గడిస్తే కానీ
చెప్పలేం.
ఇక్కడ క్రిటికల్ థింకింగ్, అనలైటింగ్, అనాలిసిస్ అంటే విశ్లేషణ.
చదివిన దాన్ని మర్చిపోయే అవకాశము, ప్రమాదము ఎక్కువ. అలా చేయడం వల్ల మనం ఏం కోల్పోతాము? ఏం మైండ్? Peace of mind.